ప్రజానాయకుడు కథ, రచన Ongole Padmavathi. ఈ కథ అక్టోబర్ రెండు వేల తొమ్మిదిన సాహితీ కిరణం అనే పత్రికలో ప్రచురించబడినది. రాజానందుడు మంచి మనిషి, విశాల హృదయ సంపన్నుడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా తనదిగానే భావించి ప్రజల యొక్క కష్టసుఖాలను తెలుసుకొని తృప్తి చెందేవాడు. విధికి కన్ను కుట్టిందేమో, చల్లని రేడు అయినా రాజానందుడికి విషజ్వరం అంటుకుంది. దాంతో మంచం పట్టాడు. ఎంతమంది వైద్యులు వైద్యం చేసినా ఫలితం లేకుండా పోయింది. ప్రజలు ప్రజలు అంటూనే ప్రాణాలు వదిలాడు రాజానందుడు. అత్యుత్తమమైన నాయకుణ్ణి తనతో తీసుకెళ్లినందుకు ఆ దేవుణ్ణి కూడా నిందించారు ఆ రాజ్యంలోని ప్రజలు. కొన్నాళ్లకు ఆ రాజ్యానికి రాజు కావాల్సిన అవసరాన్ని మహామంత్రి విదూష వారసులందరికీ విజ్ఞప్తి చేశారు. మేమంటే మేమని వాదులాడుకుంటున్నారు, కానీ నాయకులందరూ రాజానందుడిలాగే ఉంటారని అనుకోలేం కదా. ప్రజల రక్తాన్ని పీల్చుకు తినే రాబందులు ఉన్నారు. ఈ రాజ్యంలో రాజులు సమర్థులు అయితే చాలదు, ప్రజల పట్ల ప్రేమ బాధ్యతలు కూడా ఉండాలి. మహామంత్రి విదూష ఈ విషయాన్ని తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. వారసులందరూ సభకు విచ్చేశారు. మీ అందరికీ చెప్పేది ఏమిటంటే, మీలో ప్రతి వారికి సమాన ప్రతిభ పాటవాలున్నాయి. ఎవరిని ఎంచలేము, ఉంచలేము. కాబట్టి నేను ఒక సమస్యను మీ ముందు ఉంచుతున్నాను. దానికి చక్కని మార్గం చూపిన వారే ఈ రాజ్యానికి రాజు కాగలరు అన్నాడు విదూష మహామంత్రి. దీనికి అందరూ సమ్మతించారు, ప్రజలతో సహా. మన రాజ్యంలో ఎంతో ప్రయోగాత్మకంగా పరిపాలన కొనసాగించినా ఏదో ఒక వెలితి ఉండనే ఉంది. అదే అవినీతి. ఇది చీడ లాంటిది. ఎంత విదిల్చినా మళ్ళీ పుట్టుకొస్తూనే ఉంటుంది. దీనిని అంతమొందించాలంటే ఏమి చేయాలి? ఇదే మీ ముందున్న ప్రశ్న అన్నాడు మహామంత్రి. వారసులందరూ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. చీడను వదిలించాలంటే ఆ ప్రదేశాన్ని తగలబెట్టాల్సిందే కానీ అది అంతం కాదు అనుకుంటూ కొంతమంది ఆ పోటీ నుండి తప్పుకున్నారు. మరికొంతమంది సమస్యను ఛేదించడానికి పూనుకున్నారు. అవినీతికి పాల్పడిన వారికి భారీ శిక్షలు అమలు చేయాలని కొందరు, రక్షక భటుల అవసరం తీసుకోవాలని మరికొందరు, ఇలా ఎన్ని విధాలుగా చెప్పినా మహామంత్రికి వారెవ్వరి సూచనలు రుచించడం లేదు. చివరగా రాజానందుని చిన్న కుమారుడు జగన్నాథుడు ముందుకు వచ్చాడు.
ఇంతమంది ఘటోత్కచులు చెప్పలేనిది నువ్వు చెప్పగలవా? సందేహంగా జగన్నాథుని వైపు చూశాడు మహామంత్రి. అయినా తప్పదు కదా, పోటీలో ఉండుటకు అనుమతించాడు మహామంత్రి. విదూషుడికి నమస్కరించి ఆశీర్వాదాలు కోరాడు జగన్నాథుడు. పెద్దల పట్ల గౌరవానికి విదూషుడు జగన్నాథుని చూసి మురిసిపోయాడు. అవినీతి అనేది నాలుగు అక్షరాలే అయినా అది రాజ్యంలోని నలువైపులా ఆవహించి ప్రజలను నిరుత్సాహపరుస్తుంది. దీనిని అంతమొందించాలంటే మొదట గ్రామాధికారి నుండి ఆలోచించాలి. రాజు ప్రవేశపెట్టే ప్రతి పథకాన్ని, సౌకర్యాలని పేదలకు అందించినప్పుడే పేదరిక నిర్మూలన సాధ్యపడుతుంది. అలా కాక బంధువులకు ధన సహాయం చేసేవారిని, తనకు అనుకూలంగా ఉండేవారిని ప్రోత్సహించి లబ్ధి పొందేవారికి మాత్రమే సేవను అందించే అవినీతి పెరిగి పేదరికం పెరిగి రాజ్యం అంధకారం అవుతుంది. ఇది ఏ ప్రజలను కలిచివేస్తున్న ప్రశ్న. ధనం వెచ్చించి కొనుగోలు చేసిన అధికారం ప్రజల బాగోగులను గుర్తించదు. నిరుపేద అయినా ఏమీ ఆశించని సుగుణాలున్న గుణవంతునికి పదవిని అప్పగిస్తే ప్రజల సంక్షేమానికి పాటుపడతాడు. ప్రజలు కూడా ధనానికి ఆశపడకుండా నిజాయితీ కలిగి ఉండటం అనే మార్గాన్ని ఎన్నుకోవడం ద్వారా అవినీతిని పారద్రోలవచ్చు. నీతి పరులందరికీ ప్రోత్సహిస్తే అవినీతి తప్పక అంతమవుతుంది అని చెప్పాడు జగన్నాథుడు. అందరు ప్రజలందరూ చప్పట్లు కొట్టారు. భలా జగన్నాథ, తండ్రికి తగ్గ తనయుడివి అనిపించుకున్నావు. నీవు ఈ రాజ్యానికి రాజు గల అర్హతలు సంపాదించావు అని మహామంత్రి విదూష జగన్నాథునికి పట్టాభిషేకం జరిపించాడు. జగన్నాథుడు చక్కగా నీతిపరంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు.